పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం తో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహా మహాగణాధిపత గురుగారు ఏప్రిల్ ముప్పై తారీఖు అక్షయ తృతీయ విశిష్టత తెలుసుకోవాలి ముందుగా అయితే ఎప్పటి నుంచో ఉన్నది అందులో విధిగా ఇది ఖచ్చితంగా ఈ రోజు ఈ పని చేయాలి అని అనుకున్నది బంగారం కొన కావడానికి మూలం నేను విన్నాను అసలు ఎంత అనిపించిందంటే అసలు ఎందుకు ఇలా వచ్చింది శాస్త్రంలో చెప్పబడిందా నిజంగా బంగారం కొరమని సరే బంగారం కాదంటున్నారు అసలు ఆ రోజు ఏం చేయాలి ఎవరి ఆరాధన చేయాలి నియమాలు ఉండవలసిన తీరు ఉండకూడనివి ఇవి కూడా చెప్పండి ముందు నేను రెండు శ్లోకాలు చెప్తాను ఆ శ్లోకంలో ఉండేటువంటి అర్థం కనుక నేను వీడియో చేయకలేదు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సెకండ్ మీ అందరికీ చెబుతున్నాను వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు అర్థం తెలుసమ్మా చైరాని టైంలో ఏదైతే చేస్తామే అదే వినాశకాలను దాపరిస్తుంది ఆ విపరీత బుద్ధిని తీసుకొస్తుంది ఎట్లా అంటే తృతీయకి బంగారానికి ఎలాంటి సంబంధము లేకపోయినా కూడా ఎవరో బుద్ధి జ్ఞానం లేని విధమ ఎప్పుడో ఎక్కడో ఏ కారణం చేస్తే తీసుకొచ్చారో తెలియకుండా అవన్నీ పట్టుకుని వాళ్ళు నేను అక్షయతృతీయ రోజున బంగారం కొంటానని చెప్పి సర్వనాశనానికి మూలం నాంది ఇది ప్రధానం ఇకపోతే అసలు విషయంలో వద్దాం తెలుసుకోండి అర్థం చేసుకోండి విచక్షణతో కూడి విలువల్ని అర్థం చేసుకొని బాగుపడతారని ఆకాంక్షించి చెప్తున్నా పూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి మోక్ష మొసగుటకు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్షసేతువు సేతువు దుష్ట శ్రీగిరి భ్రమరాంబికా మరొక శ్లోకం అత్యంత జాగ్రత్తగా గమనిస్తే ఏం చేస్తే అక్షయ తృతీయ రోజు నాడు క్షయ తుని రాగాలుగా మనం నిలబడి ఉంటాము అనేటువంటి విషయం తెలిసిపోతుందమ్మా కనీసం అర్థం చేసుకోగలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గజతురగ సహస్రం గోకులం కనక రజిత పాత్రం మేదినీ సాగరాంతం సమతుల్యం అన్న సమాన అక్షయ తృతీయ అనగానే వాళ్ళకు పుట్టి వీళ్ళకు పుట్టి అర్ధరాత్రి అందరికీ పుట్టింది అన్నట్టుగా బంగారం కొనేస్తా అంటారు ఏ ప్రమాణము లేదమ్మా లేదండి అసలు ఏ ప్రమాణము ఎక్కడా లేదు ఒక కూడా లేదు ఈ మధ్యగా అయింది దారుణం అండి కనీసం గురుగారు ముందు డబ్బులు ఇచ్చేసిన ఆ రోజు వెళ్ళి డెలివరీ తీసుకుంటే చాలు అన్న సెంటిమెంట్ కూడా నేను చాలా మందిలో తప్పు అంటే వినాశకాలం రావడానికి ఏదో కారణం కావాలిగా వినాశకాలం దాపరించడానికి ఒక కారణం ఒకటి కావాలి ఆ కారణంగా అది వాళ్ళు తెచ్చుకుంటారు ఏమీ లేకుండా పాపం దోషండమంటే ఎక్కడి చేస్తుంది పాపండం అంటే ఎక్కడి వస్తుంది పాతలానికి వెళ్ళిపోతే ఎట్లా వెళ్ళిపోతారు ఇటువంటి వేధపని చేస్తేనే కదా ఎవ్వరూ బంగారం కొనే ప్రయత్నం చేయకండి అక్షయ తృతీయ అంటే తృతీయ అంటే వృద్ధి చెందటం అక్షయంగా వృద్ధి చెందటం ఆ రోజు మనం ఏదైతే చేస్తామో అది వృద్ధి చెందుతుంది అక్షయంగా ఇంత ఆడబిడ్డ పిలిచి తమ్ముడు ఉంటాడు పిలవటం లేదా మన ఇంటి పంతులు గారు బ్రాహ్మణులు ఉంటారు వారి ఇంటికి వెళ్తాం చిన్న ఉగ్గు గిన్నెనా సరే పాలు పోసి వారికి దానం ఇవ్వాలి ఇంట్లో అక్క చెల్లెల్ని కానీ ఆడబెట్టి ఆడపడుచుని కానీ పిలిచి కడుపును అన్నం పెట్టి వెండి వస్తువు ఏదో ఒకటి ఇవ్వాలమ్మా వెండి ఇవ్వాలండి వెండి వస్తువు ఏదో ఒకటి ఇవ్వాలి ఆ రోజునాడు ఇందాకూ మనం చెప్పుకున్నాం గజత్తురాగా సహస్రం అని చెప్పి ఈ ఏనుగులు గుర్రాలు ఇటువంటివన్నీ కూడా కొన్ని వేలు దానం ఇస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతకన్నా గోకులం భూరిదానం గోకులాలు భూమి మొత్తం ఇచ్చేస్తే ఎంత ఫలితం వస్తుందో కనక రజిత పాత్రం బంగారు వెండి పాత్రలు ఈ సముద్రం అలలకి ముందుకు వెనక్కి వచ్చేటువంటి ఆ అలలు కూడా కనిపించకుండా మొత్తం సాగరాంతం కూడా దానం ఇచ్చేస్తే ఎంత ఫలితం వస్తుందో రెండు వంశాల్ని వృద్ధి చేసేటువంటి కన్యాదానం కోటి కన్యాల్ని దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక మనిషికి మామూలు రోజుల్లోనే అన్నం పెడితే అంత ఫలితం వస్తుంది ఆ రోజు నాడు ఇంటికి పిలిచి కడుపు నిండా అన్నం పెడితే అంత ఫలితం దానికి సాక్షి గణపతి సాక్ష గణపతి దానికి ఇలా అక్షయ తృతీయ రోజు నాడు చేయవలసింది ఏమిటి అంటే కుండ అంటే చిన్న చెంబు లాంటిది అంతదైనా సరే ఉంటాయి తీసుకొని అందులో పాలు పోసి మనకు తెలిసిన మన గురువుగారు ఎవరైతే ఉంటారో మనం వారి ఇంటికి వెళ్ళి వారికి ఇచ్చి అవ్వటం అలాగనే స్వయం పాకానికి సంబంధించినటువంటి భోజన పాత్రలు ఇవ్వటం మన ఇంటికి పిలుచుకొని కడుపు నిండా ఒక్క ముద్దు తిన్నా అనుకుంటూ ఏది వండి పెట్టగలము అంటే ఏమిటంటే ఆ మనిషికి మనం పది రకాలు వండి పెడితే ఆ పది రకాలు కూడా పది రెట్ల వృద్ధి అంటే ఒక రోజుకి మనం వంద మందికి భోజనం పెట్టేటువంటి వృద్ధి భగవంతుడు అదే ద్రవ్యాలతో ఇస్తారు మనకు అదం అక్షయ తృతీయ అని అంటే నువ్వు ఏ మనిషికి భోజనం పెట్టావు ఎంతమందికి భోజనం పెట్టావు ఎన్ని పదార్థాలతోటి పెట్టావు ఆ పదార్థం మొత్తం నీకు అక్కడ వృద్ధి చెందుతూ ఉంటుంది అది అక్షయ తృతీయ అని అంటే కానీ ఈ యొక్క పైశాచికం ఎక్కడించి పుట్టిందో తెలియదమ్మా అక్షయ తృతీయ అని కాదు బంగారం వాళ్ళు అక్షయ తృతీయ ఆఫర్ బంపర్ ఆఫర్ మెగా ఆఫర్ అంటారు ఏమీ లేదు మొత్తం నామాలే ఎందుకు కొంటున్నారు ఎందుకు కొనాలో ఒక ఒక మనిషికి ఒక క్లారిటీ లేదండి కొనుక్కునే వాళ్ళు మీరు ఎందుకు కొంటున్నారు అని అడిగితే అక్షతృతి క్షత్రు కాబట్టి కొంటున్నారు ఎవరు చెప్పారు కొనమని ఏ శాస్త్ర ప్రమాణం ఉందంటే తెలియాలి తెలియదు కానీ మనం వంద వీడియోస్ చేయమని దీని మీద కానీ నూట ఒకటి మంది వెళ్ళి కొంటారు అంటే వీళ్ళందరికీ కూడా దెబ్బ తినటానికి దెబ్బ తగలటానికి ఇబ్బందులు రావడానికి ఒక కారణం కావాలి ఆ కారణం అది అదేంటండి మీరు వాళ్ళు ఇట్లా చెప్తున్నారు పాతకేళ్ళ క్రితం ఇది ఉందా లేదు ఏ విధమ తీసుకొచ్చాడు ఆలోచించావా లేదు అక్షయ తృతీయ రోజు నాడు అక్షయంగా బంగారం కొంటే బాగుంటుంది కదండి బంగారం నువ్వు కొంటున్నావు అంటే డబ్బులు వెచ్చిస్తున్నావు అంటే నీకు డబ్బులు వెచ్చించడం కూడా అక్షయం అయిపోతుందిగా అంటే అప్పులు బాగా పోతావు తర్వాత అసలు అంటే బంగారం నువ్వు కొంటున్నావు అంటే డబ్బులు ఇస్తున్నావు ఊరికే నీకు డబ్బులు ఇచ్చి బంగారం కొంటున్నావు అంటే ఆ డబ్బులు ఇచ్చి బంగారం కొనడంలోనే ఆ గ్రామకు బంగారంలో వాడుకో చిన్నవోనో ఎంతోనో తరుగునో గిరుగునో అదో ఏదో తీసేశాడుగా నష్టపోయావుగా అంటే ఈ రకంగా నువ్వు ఏదైతే కొన్నావో నువ్వు కొంటే నా దగ్గరకు వచ్చింది అనుకుంటున్నావు ఆ డబ్బులా అనిపోయిందిగా నీకు వచ్చింది ఏదో వస్తున్న విషయం పెడితే పోయింది రాని అక్షయంగా పోతుందిగా పది గ్రాములు బంగారం కొన్నావు రేపు పొద్దున నీకు ప్రాణం మీదకి వచ్చింది తాకట్టు పెట్టావు అమ్మేశావు నువ్వు కొనరెట్టి నీకు రాదుగా అంటే నీకు అక్షయమేముంది ఇంకా అక్షయమని పోదా అమ్ముకుంటున్నాం అంటేనే క్షయం క్షయమైపోయింది కదా నాగార్జున గారు చెప్పారని చెప్పి ఎక్కడెక్కడో కొని వెంకటేష్ గారు చెప్పారని చెప్పి ఇంకడో తాగ తృప్తి అది కాదమ్మా ప్రధానం ఆ రోజు నాడు నీ ఇంట్లో ఎంతమంది చేయగలిగారు ఎంత తృప్తిగా చేయగలిగారు నువ్వు నీ శ్రేయస్సు కోరి నీ శ్రేయోభిరాషగా ఉండేటువంటి ఒక బ్రాహ్మణ ఇంటికి లేదంటే గురువు గారింటికి నువ్వెవరింటికి వెళ్ళి వాళ్ళకి పాదపూజ చేసుకొని ఇవ్వగలిగావు ఈ రెండు భగవంతుడు పరిగణలోకి తీసుకుంటాడమ్మా కానీ కిలో బంగారం కొన్నా మంచిది వచ్చే సంవత్సరానికి ఆ కిలో నీ దగ్గర ఉన్నట్టు నేను చెవు కోసుకుంటానండి తప్ప మాకు తెలియని విషయాలు మనం ఎప్పుడూ కూడా ప్రాపకాండ చేయకూడదు కొనే వాళ్ళకి నేను ఒకటే ఒక్క ప్రశ్న చేస్తా అక్షయ తృతీయ నేను బంగారం కొంటున్నా ఏ శాస్త్ర ప్రమాణంలో చెప్పబడి ఉన్నది అక్షయ తృతీయ రోజు నాడు ఈ బంగారం కొంటే నీకు మంచిది అనేటువంటిది అష్టాదశ పురాణాల్లో ఎక్కడ ఉంది అది కాకుండా విపురాణాలు ఎనిమిది ఉన్నాయి ఎందులో చెప్పబడి ఉన్నది అనేటువంటిది ఒక్కటి నాకు ప్రమాణం చూపించానండి చాలు అంటే ప్రమాణం కాకుండా నేను వెళ్ళి కొనుక్కుంటాను అంతే కదండి నూటెనిమిది పురాణాలు విపురాణాలు అష్టాదశ పురాణాలు ఉన్నాయి ఇవే అష్టాదశ పురాణాలు విపురాణాలు ఉన్నాయి మళ్ళీ వాటిల్లో ఎక్కడైనా ధర్మశాస్త్రము ధర్మసింధునో నిర్ణయ సింధునో కాలామృతము చాలా ఉన్నాయి ఏదన్నా ఒక గ్రంథంలో అక్షయతృత తృతీయ రోజు నాడు సువర్ణం గనగకున్నట్లయితే వాళ్ళ జీవితం అమోఘంగా వృద్ధి ఉంటుంది అద్భుతం బ్రహ్మాండము బతుకోవదని చెప్పి ఎక్కడ ఒకటి రాసి ఉంటే నేను కొనుక్కుంటా ఏందులో రాసి లేనప్పుడు నువ్వు ఏ ప్రమాణరీత్యా కొంటున్నావు అనేటువంటి విషయం నీకు నువ్వు ఆలోచించుకోవాలి ఆలోచించుకొని అడుగు ముందుకు వేస్తే వినాశకాలం దాపరించకుండా ఉంటుంది కేవలం క్షయం లోపల అన్నపూర్ణ భవానివై నభవతు సమతుల్యం అన్న ప్రసాద రెండు దృష్టిలో ఉంచుకొని ఆ రోజు నాడు నీ ఇంట్లో ఎంతమంది చేయగలిగారు అన్నము పప్పు కూర వేపు పురిహార పరమాన్నం స్వీటు వాహటూ షడ్రశోపేతమంటారు సార్ అండి ఆ రకంగా భోజనం నువ్వు ఎంతమందికి నీ ఇంట్లో పెట్టగలిగావు నీ ఇంట్లో ఎంతమందికి నువ్వు అన్నం పెట్టగలిగావు అనే ఒక్కదాని దృష్టి పెట్టు నీ విలాసిగా నీ జీవితానికి మంచి మంచిగనేటువంటి నీ గురువు ఇంటికి వెళ్ళి నువ్వు పాదబుచ్చి రాగలిగావా ఈ రెండు నువ్వు దృష్టిలో పెట్టుకోగలిగితే నీ జీవితకాలం భగవంతుడు నీ తోడుగా ఉంటాడు వచ్చి అదమ్మ తెలుసుకోవాల్సిందైతే చాలా ముఖ్యమైన విషయం తెలుసుకున్నాను ఆ రోజున మందికి భోజనం పెడితే ఇంట్లోనే పెట్టాలి పెట్టడం తీసుకెళ్ళి ఇంట్లోనే ఒకవేళ ఇంట్లో ఎవరు రాలేదు అనుకుంటే దేవాలయం దగ్గర ఉంటారు కదా వారి చక్కగా విస్తరి వేసి ఇంట్లో కుటుంబ సభ్యులకు ఏ రకంగా అయితే కనుక వడ్డిస్తారో ఆ రకంగా వడ్డించి కానీ అంటే ఇక్కడ విస్తర వడ్డించేసే పెట్టేసేసి పర్లేదు అంటారని వాళ్ళగా ముట్టుకోవాలి భగవంతుడికి ప్రతిరూపాలమ్మ వాళ్ళు మన పాపాలని ప్రత్యక్షంగా తీసుకునే వాళ్ళు వాళ్ళే కాబట్టి నీకు ఇంటికి ఎవరు రాలేదు అనుకుందాం చక్కగా అన్నీ వండుకొని ఆర్డర్ చెప్పి తెప్పించుకోవడం కాదు శుభ్రంగా వండుకొని తీసుకెళ్ళి గిన్నెలో కారులో పెట్టుకొని తీసుకెళ్ళి లేదా బాక్సులో అయినా సర్దుకొని తీసుకెళ్ళి నలుగురే ఉన్నారు గుడి దగ్గర ఓకే ఆ నలుగురికి చక్కగా విస్తరాకి వేసి మళ్ళీ నాన్న కొంచెం తింటావా కొంచెం అన్నం పెట్టినా కొంచెం కూర అయిన పప్పు అయినా నెయ్యి నెయ్యి కూడా తీసుకెళ్ళండి అది నెయ్యి నేదేంటి అని మనం అనుకుంటాం కాబట్టి మన ఇంట్లో మనం ఏ రకంగా అయితే ఆ రకంగా సరే గుడి అయినా వెళ్ళాలి వాళ్ళకి పెట్టరాగలిగితే భగవంతుడు మన వెంట ఆ గుళ్ళో ఉండడం ఇంకా ఆ గుళ్ళో ఆ దేవుడు ఉండడు నీ మనస్సు ఎప్పుడైతే వాళ్ళు అంటరాని వాళ్ళు ముష్టివాళ్ళు అనేటువంటిది లేకుండా నా ఇంట్లో నా పిల్లలకి నేను ఎలా అయితే అన్నం పెడతాను ఆ రకంగా అక్కడ కూర్చొని వాళ్ళకి చక్కగా నన్ను తిన్నాన్న తినమ్మ ఇంకొక ముద్దు తినమ్మను మనం బెత్తనాడు ఎప్పుడైతే పెట్టావో ఆ మనస్సుకి భగవంతుడు కరిగి గుళ్ళ నుంచి నీ ఇంటికి వచ్చేస్తాడమ్మా అంతకన్నా కావాల్సింది జీవితానికి అది తెలుసుకోవాలి నేను అంటుంటేనే చాలా సంతోషం అనిపిస్తుంది ఆ భాగ్యం అది కూడా ఆ భాగ్యం కూడా దక్క చక్కగా వివరించారండి అక్షయ తృతి అని ఇలా జరుపుకోవాలి అంటే నమస్కారం గురువు గారు